ఫిబ్రవరిలో జరుగుతున్న ఎన్నికల్లో పోటీ చేస్తున్న పాకలపాటి రఘువర్మకి కూటమి మద్దతు ఇస్తుందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో పల్లా మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికలలో పోటీ చేస్తున్న పాకలపాటి రఘువర్మకు మద్దతు ఇస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత లోకేష్ ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. విశాఖ ఎంపీ శ్రీభరత్ మాట్లాడుతూ ఉపాధ్యాయునిగా ఉన్నత సేవలు అందించి ఉత్తరాంధ్ర సమస్యల మీద పోరాటాలు చేసిన ఉపాధ్యాయ శాసన మండలి అభ్యర్థి రఘువర్మకు మద్దతు ఇస్తున్నామన్నారు. విద్యామంత్రి నారా లోకేష్ నాయకత్వంలో రఘువర్మ లాంటి వ్యక్తులు శాసన మండలిలో నిలిస్తే విద్యారంగ అభివృద్ధికి మంచి నిర్ణయాలు తీసుకుంటారన్నారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికల్లో పాకలపాటి రఘువర్మకు మద్దతు ఇచ్చినట్టు ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ ప్రకటించింది. అభ్యర్థి పాకలపాటి రఘువర్మ మాట్లాడుతూ రాష్ట్రం కోసం అనునిత్యం కష్టపడే వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని వారి నాయకత్వానికి మద్దతు ఇవ్వాలన్నారు. ఉత్తరాంధ్ర వెనుకబాటు రూపుమాపాలనే లక్ష్యంతో ముందుకు వచ్చానని, రెండు పర్యాయాలు శాసన మండలి సభ్యుడిగా ఉన్నానని, మరోసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని కోరారు. శాసన మండలి మాజీ సభ్యుడు ఏఎస్ రామకృష్ణ మాట్లాడుతూ జగన్ రెడ్డి మూడు రాజధానులు తిప్పికొట్టాయని గత శాసన మండలి ఎన్నికలు అని అన్నారు. ముందు నుంచి రాష్ట్ర భవిష్యత్తు కోసం కూటమిగానే నిలిచామన్నారు. ఉత్తరాంధ్రలో టీచర్ ఓటర్లు రఘువర్మకు అండగా నిలుస్తారన్నారు. టీడీపీ హయాంలోనే ఎక్కువ టీచర్ పోస్టులు నియామకాలు జరిగాయని గుర్తు చేశారు. శాసన మండలి విప్ డాక్టర్ వేపాడ చిరంజీవి మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో పారదర్శకమైన బదిలీ నియమావళి సిద్ధం చేస్తున్నామని తెలిపారు. జూనియర్ కళాశాలలు మెరుగుపరుస్తున్నామని, మోడల్ స్కూళ్ల కోసం కూడా సర్వీస్ రూల్స్ తీసుకొస్తామని తెలిపారు. సమావేశంలో ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణబాబు, వంశీకృష్ణ శ్రీనివాస్, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉత్తరాంధ్రకు సంబంధించి టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుందో, మరి ఆ ఎలక్షన్కి సంబంధించి ఏపీటీఎఫ్ బలపరిచినటువంటి అభ్యర్థి రఘువర్మ గారు వారికి తెలుగుదేశం పార్టీ పూర్తి ఎన్డీఏ పార్ట్నర్స్తో కలుపుకొని పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నామండి. అలాగే అపుస్మా నుంచి మేము ఇచ్చినటువంటి అష్యూరెన్స్ మీద వారు కూడా శంకర్ శ్రీనివాస్ గారు పోటీ వారు అభ్యర్థిగా నించున్నారు. వారు డ్రాప్ అవుతూ వారి మద్దతు కూడా రఘువర్మ గారికి ఇవ్వడానికి ఆ అసోసియేషన్ అంతా కూడా నిర్ణయించుకుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ వేదిక మీద కూడా వారు అధ్యక్షులైనటువంటి తులసి విష్ణు గారు మరి ఈ వేదిక మీద ఉన్నారు.
అలాగే మా శ్రేణులందరికీ కూడా తెలియజేస్తున్నాం, పాకలపాటి రఘువర్మ గారి యొక్క అభ్యర్థాన్ని బలపరచాలని చెప్పేసి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మా పార్ట్నర్స్ సంబంధించి, ఎన్డీఏ పార్ట్నర్స్ సంబంధించి జనసేన వారు కూడా వారు వారితో మాట్లాడడం జరిగింది. వారు ఓపెన్గానే వారు కూడా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అయితే బీజేపీ సంబంధించి వారితో కొంచెం చర్చలు జరుపుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మాకు రఘువర్మ గారి మీద పూర్తి విశ్వాసం ఉంది. మా జాతీయ అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరి ఈ నిర్ణయం కూడా తీసుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. వారి పట్ల మాకు ఒక నీతి నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తిగా రఘువర్మ గారికి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం. అది మా జాతీయ అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ గారు కూడా దీన్ని వారు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలని వారి సూచనలు కూడా తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి రఘువర్మ గారు ఒక పేరు ఉన్నటువంటి వ్యక్తి, టీచర్స్ కమ్యూనిటీలో అనేక సంవత్సరాలు వారి సమస్యల పట్ల పోరాడున్నటువంటి వ్యక్తి కనుక వారు మద్దతు మా తరపున మేము అధికారంలో ఉన్నాం కనుక మా మద్దతు తోడవుతే ఇంకా మెరుగ్గా వారు టీచర్లకి అందుబాటులో ఉండడం కానీ ఆ సమస్యలు పరిష్కరించడం కానీ బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే అపుస్మాకు సంబంధించి మరి శంకర్ శ్రీనివాస్ గారు, వారు కూడా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ బలపరిచినటువంటి అభ్యర్థి. వారు కూడా ఆ స్కూల్స్ తరఫున, ప్రైవేట్ స్కూల్స్ తరఫున ఎప్పటి నుంచో వారికి ఉన్నటువంటి సమస్యలతో సమస్యలు అవగాహన చేసుకొని ప్రభుత్వం దగ్గర తీసుకువెళ్ళడం, వాటి మీద పోరాటం చేయడం, వారు అందుబాటులో ఉండడం, ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటిదే. వారికి కూడా మేము పూర్తి మద్దతు, అంటే వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో జెన్యున్ సమస్యల పట్ల మేము వారికి మద్దతు ఇస్తాం. వారికి ఆ పరిష్కారం పరిష్కారం చేసే విధంగా మా విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు, ఆ ప్రధాన కార్యదర్శి వారి మాట కూడా ఇవ్వడం జరిగింది. ఆ చర్చలు కూడా మా ఎంపీ గారు మాట్లాడడం వారి సమక్షంలోని, అలాగే మా వేపాడ చిరంజీవి గారి సమక్షంలో జరిగినని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా
అదే నిజాయితీతో పనిచేస్తున్నారు. ఇంకా మేము అంటాం మా అలాగా పాలిటీషియన్స్ లాగా ఇంకొంచెం లౌక్యం రావాలని, బట్ ఆయన మాత్రం ఓపెన్గా మాట్లాడతారు. So that is good. So అదొకటి. అండ్ ఎట్లాంటి వాళ్ళు ఎమ్మెల్సీలుగా ఉండాలి, ఎట్లాంటి వాళ్ళు లీడర్లుగా ఉండాలంటే, గత ఇరవై సంవత్సరాలుగా చాలామంది విద్యామంత్రులు వచ్చారు, రకరకాల మార్పులు జరిగినాయి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని వింటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఏంటంటే ప్రత్యేకంగా ఈ గత ఐదు సంవత్సరాల్లో డబ్బు ప్రవాహం పెరిగిపోవడం, ట్రాన్స్ఫర్ల కోసం, పోస్టింగ్ల కోసం, ఏదో కుల పేరుతోనో రాజకీయ అఫిలియేషన్తో ఏదో చేయడం. సో గవర్నమెంట్ ఎప్పుడైతే విద్యా వ్యవస్థకి అర్థం చేసుకోకుండా వ్యతిరేకంగా ఉంటారో అప్పుడు మనం కూడా వాళ్ళ భాషలో మాట్లాడి వాళ్ళతో పైరవీలు చేసి చేయడానికి అవసరం ఉండొచ్చేమో. కానీ ఇవాళ మీరు మన విద్యామంత్రి నారా లోకేష్ గారిని చూస్తే ప్రతి విషయంలో ఏంటంటే అది ట్రాన్స్ఫర్స్ అవనివ్వండి, పోస్టింగ్ అవనివ్వండి, సెలక్షన్ అవనివ్వండి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఎవరు బెస్ట్, ఎవరు మంచి వాళ్ళు, వాళ్ళని చూస్ చేసి పెట్టాలనే ఒక ఆలోచనతో ఆయన పనిచేస్తున్నారు. ఇవాళ it is not education ministry versus teachers, it is education ministry for teachers, for students, అందరితో కలిసి పనిచేయాలి. సో ఆ వాతావరణంలో మీరు ఇప్పుడు ఒక ఉదాహరణ, నిన్నే మీరు వీసీ సెలక్షన్స్ కూడా చూశారు. తొమ్మిది వైస్ ఛాన్సలర్ సెలెక్ట్ అయితే అది కూడా ఏంటంటే ఎంటైర్ కంట్రీలో ఎవరు హై క్వాలిటీ పీపుల్ అప్లై చేశారో అక్కడ ఏవి కుల మత భేదాలు ఏవి పెట్టకుండా బాగా అకాడమిక్ క్వాలిటీ, లీడర్షిప్ కేపబిలిటీ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయాలని ఉద్దేశించి సెలెక్ట్ చేశారు. So this is just an indication. ఇప్పుడు ఇట్లాంటి వాతావరణంలో మనకు కావాల్సిన టీచర్స్ ఎమ్మెల్సీ ఎట్లాంటి వాళ్ళంటే నిజాయితీగా ఉండి ఆ ప్రజల సమస్యలు మంత్రి గారికి చెప్పగలిగితే తప్పకుండా ఆయన దాన్ని పాజిటివ్గా స్వీకరిస్తారు. సో దాంట్లో రఘువర్మ గారు ఒక మంచి అభ్యర్థి అవుతారు అని మేమందరం చాలా బలంగా నమ్ముతున్నాం. అండ్ ఇప్పుడే కాదు, గత రెండు మూడు సంవత్సరాలుగా రాష్ట్రంలో చాలా అరాచక పాలన ఉన్నప్పుడు కూడా అప్పుడు గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్తే ఇబ్బందులు ఉన్నాయి అనే సమయంలో కూడా ఏపీటీఎఫ్ రఘువర్మ గారు కూడా ముందుకొచ్చి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పనిచేయడమే కాదు, ప్రతి ప్రజా వ్యతిరేక విషయం మీద ప్రభుత్వానికి అగెన్స్ట్గా మాట్లాడడం అనేది పార్టీలో మా నాయకులు అండ్ ఈ కూటమిలో కూడా చాలామంది గుర్తించి ఆ గౌరవం కూడా ఉంది. అందుకే ఈ సందర్భం వచ్చినప్పుడు ఇట్లాంటి ఒక మంచి వాళ్ళు కష్టకాలంలో కూడా ఏది కరెక్ట్ ఏది కాదు అని నిలబడిన వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలని పార్టీ చాలా ఆలోచించింది. అయితే మరి ఈ సమయం వచ్చినప్పుడు పది మంది అభ్యర్థులు ఉన్నారు, కానీ సీరియస్ కంటెండర్స్లో శంకర్ శ్రీనివాస్ గారు కూడా serious contender and APUSMA private schools association పెద్ద అసోసియేషన్ కూడా రిప్రజెంట్ చేస్తున్నారు. ఆయన కూడా గత రెండు సంవత్సరాలు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి ఒక రకమైన ఇబ్బంది ఉంటే ప్రైవేట్ అసోసియేషన్కి ఇంకా ఎక్కువ ఇబ్బంది. ఎందుకంటే ఆ కాలేజీకి ఏదో స్కూల్కి ఏదో పెట్ట తిరకాసు పెట్టి ఆపిచ్చేయడము, అడ్మిషన్ చేయడం చేయడం, ఇలా రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ మేము స్కూల్స్లో కండక్ట్ చేయాలన్నా సరే వాళ్ళ మీద రాజకీయంగా ఒత్తిడి పెట్టి మీరు చేయడానికి వీల్లేదు అని చాలామంది పెట్టారు. అయినా అపుస్మా అండ్ ఇక్కడ విష్ణుప్రసాద్ గారు అవనివ్వండి, శంకర్ శ్రీనివాస్ గారు అవనివ్వండి, గత రెండు మూడు సంవత్సరాలుగా ప్రతి దాని మీద మద్దతు పలకడము. అండ్ నేను కూడా చాలాసార్లు వాళ్ళతో వేదిక పంచుకుని అసలు టీచర్ల గురించి, విద్యా వ్యవస్థ గురించి చాలా గురించి మాట్లాడాము. అండ్ ఎలక్షన్స్ కూడా హోల్ హార్టెడ్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఏదో స్వార్థంతో కాదు, రాష్ట్రంలో మంచి పాలన రావాలని శ్రీనివాస్ గారు కూడా ఇతర అపుస్మా లీడర్స్ అందరూ పనిచేశారు. సో ఇవాళ నేను ఏం చెప్పానంటే శ్రీనివాస్ గారికి, ఇద్దరు మంచి వాళ్ళు పోట్లాడి
పెద్దలకు మరి డయాస్ మీద ఉన్నటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు చేస్తూ, వంశీకృష్ణ యాదవ్ గారు మా మిత్రులు, వారికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అపుస్మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి తులసి విష్ణుప్రసాద్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక గొప్ప సుదినం. కారణం ఎందుకంటే రాష్ట్రం కోసం అనునిత్యము కష్టపడుతూ రాష్ట్రం బాగుపడాలి, ప్రజల జీవితాలు బాగుపడాలని కోరినటువంటి మహనీయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మమ్మల్ని అభిమానించి ఈరోజు తెలుగుదేశం పార్టీ మద్దతు ప్రకటించడం అంటే మనస్ఫూర్తిగా వారికి, మా విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి, మరి అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాస్ గారికి, ఎంపీ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా ఈ వ్యవస్థలోకి వచ్చింది ఏంటంటే మంచి చేయాలి, మంచి సర్వీస్ అందించాలి, వ్యవస్థ బాగుపడాలి, ఉత్తరాంధ్ర వెనుకబడతనాన్ని మరి ఎంతో కొంత రూపుమాపాలనే ఆశయంతో వచ్చాను. ఆ ఆశయంతో గత ఐదు సంవత్సరాల పదకొండు నెలలు కూడా పనిచేశాను. అదే తీరులో ముందుకు వెళదామని చెప్పి సెకండ్ టైం కూడా AndhraPradesh టీచర్స్ ఫెడరేషన్ మళ్ళీ నన్ను అభ్యర్థిగా మళ్ళీ ప్యానలైజ్ చేసి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఎన్నికలకు ముందుకు పంపించింది. దాన్ని పురస్కరించుకొని చాలా సంఘాలు నాకు మద్దతు ఇస్తూ ఒక మంచి అభ్యర్థి ముందుకెళ్తే వ్యవస్థకి మంచి జరుగుతుందని చెప్పి వారు కూడా ఆశించారు. ఆ ఆశయంలో భాగంగా మరి సుంకర శ్రీనివాస్ గారు వన్ ఆఫ్ the contestant, ఒక మంచి వ్యక్తి ఉన్నటువంటి మనసు ఉన్నటువంటి మనిషి, అపుస్మా అంతా కలిసి ఆయన్ని ప్యానలైజ్ చేసి ముందుకు పంపించారు. ఒక మంచి వాతావరణాన్ని మరి అందించాలి వ్యవస్థకు అని చెప్పి వారు కూడా పెద్ద మనసుతో మరి విత్డ్రా అయ్యి నాకు సపోర్ట్ చేయడం ఈ సందర్భంగా అపుస్మా సంఘానికి, రాష్ట్ర నాయకులకి, ఈ ప్రాంత నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారు ఏదైతే ఆశయంతో ముందుకు తీసుకెళ్లారో ఆ ఆశయాన్ని నేను వమ్ము చేయకుండా ఫ్యూచర్లో కూడా వారి అభిప్రాయాలను గౌరవించి ఆ సంఘానికి నేను తోడ్పాటుగా ఉండి తూచా తప్పకుండా వారి ఆశయాలను పాటిస్తానని చెప్పి ముందుకు తీసుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇంతకంటే ఎక్కువగా మాట్లాడకూడదు కాబట్టి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరి పార్టీ పెద్దలకి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నా తాలూకా అప్పీలు కూడా మన్నించి ఆదరించి మరి ఒక గెలుపుకి అవకాశం కల్పిస్తారని ఈరోజు నేను పార్టీ పెద్దలు కూడా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you very much అండి.
నేను అపుస్మా స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈ టీచర్ ఎమ్మెల్సీ కంటెస్టెంట్గా ఉన్న నేను జరిగిన పరిణామాలంటే అనుకోకుండా ఈ గవర్నమెంట్ నుండి వర్మ గారికి మద్దతు ప్రకటించడంలో జరిగిన జాప్యం కారణంగా టెక్నికల్గా నేను బ్యాలెట్లో నా నేమ్ ఉండడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే భరత్ గారు, అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, వీరి మీద నమ్మకం, అట్లాగే రీసెంట్గా జరిగిన మీటింగుల్లో మా ప్రైవేటు పాఠశాలలు వీటి సమస్యల గురించి ప్రభుత్వం స్పందిస్తున్న తీరు, అందువల్ల ప్రభుత్వానికి అనుకూలంగా గత కొన్ని సంవత్సరాలుగా మేము అనేక రకాలుగా ప్రభుత్వం ఏర్పడడంలో కూడా అపుస్మా ప్రముఖ పాత్ర వహించింది. దాని ఫలితంగా ఏర్పడిన గవర్నమెంట్కి అనుకూలంగా మేమందరం కలిసి ప్రయాణించాలనే ఒకే ఒక ఆశయంతో రఘువర్మ గారిని బలపరచడానికి మా సంఘాలన్నీ కూడాను తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి మా అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి టీచరు కూడాను టెక్నికల్గా నా నేమ్ ఉన్నప్పటికీ ఖచ్చితంగా రఘువర్మ గారే ప్రైవేట్ పాఠశాలలు క్యాండిడేట్ అనుకుని తప్పనిసరిగా ఆయన ఏడో నెంబరు గడిలో ఉన్న ఆయనకి ఒకటి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి ప్రభుత్వ బలపడినటువంటి ప్రభుత్వం బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించవలసిందిగా అందరి సహకారం తీసుకోవాల్సిందిగా అందరి కరస్పాండెంట్లకి, టీచర్లకి కూడా, ప్రైవేట్ వ్యవస్థలో ఉన్న ప్రతి వారికి కూడా అభ్యర్థిస్తూ ధన్యవాదాలు.